మంచి దేవుడా అరగకుండా ఇరవై రూపాయలకి అమృతం లాంటి బ్రాండెడ్ మంది ఇచ్చావు దేవుడ అరకుండా ఉచితంగా కూడా ఆధార్ కార్డు చూపిస్తానే మాకు మంది ఏర్పాట్లు దేవుడా మహా తాగుబోతులందరూ మీకు రుణపడి ఉంటారు దేవుడా వెంకటేష్ గారు వచ్చారు మాట్లాడండి దేవుడా ఓ మంచి దేవుడా నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు బంగాళదుంప ఫ్రై ఇచ్చావు చాడు కూడా ఇచ్చావు

బాటల్లో దాంట్లో ఆఫే స్టోల్ కుట్టి స్ట్రాబెరీ అండ్ నువ్వు ఇస్తావు నాకు తెలుసు ఎందుకంటే గాడ్ తప్పకుండా నేను అందరూ ఉంటా దేవుడు బాబు గారు మా తాగుబోతులంటే నీకెంత అభిమానం బాబు గారు మీరు అందలేకపోతే మేము ఎక్కడున్నాం బాబు గారు ఎన్ని రోజులు చెత్త పండు తాగి ఆరోగ్యం పడి చేసుకున్నాం మీరొచ్చాక బ్రాండెడ్ మందు కానీ సము బాటిల్ కొట్టేస్తున్నా బాబు గారు మీరు నిండు నూరేళ్ళు ఉండాలి మీరు దేవుడు బాబుగారు మీరిచ్చిన ముందు ఒక్క చుక్క వేస్ట్ అవుతుందేమో చూడు నీ అభిమాని ఒకడు చక్కగా గల్లా పెట్టుకుని ఎలా తాగారు మీరు దేవుడు బాబు కాదు మొత్తానికి కూడా న్యాయం చేసే బాయత నాదని మిమ్మల్ని గాడ్ గౌరీ చంద్రబాబు నాయుడు గారికి దివ్య నమస్కారాలు ఆటో డ్రైవర్గా అయ్యా పామర్ పామర్ మండలం కృష్ణా జిల్లా నా పేరు యేసుపాదం నేను తాగుడికి బానిస అయిపోయాను నరాలు పనిచేయట్లేదు కనీసం మాకు రాయితీ కల్పించండి సార్ బాబు గారు చూసారు కదా మీ అభిమాని ఏ శుభోదయం ఎలా మిమ్మల్ని వేడుకుంటున్నారు కనీసం రాయితీ కల్పించమంటున్నారు బాబు గారు కనీసం రాయితీ కల్పించాలంట అలాగే ఆయనకు నరాలన్నీ వీక్ అయిపోయాయి బాబు గారు ప్లీజ్ బాబు గారు అన్ని బాబులు కూడా ఉన్నారు కష్టపడతారు సాయంత్రం అలిసిపోతారు ఒక క్వార్టర్ బాటిల్ వేసుకుని పడుకోవాలనుకుంటారు మామూలుగా మధ్యాహ్నం పొద్దున కాపీ తాగుతా ఉండ కాపీ పొద్దున్న మోదం పెగ్గేస్తా మళ్ళీ మోదం పెగ్గేసేందుకు పెగేస్తా ఉండాలి అక్కడి నుంచి అన్నమాట కోటం తాగుతా ఉంటే తప్పకుండా నేను అండగా ఉంటా బాబు గారు మీరు అడిగారు అభిమాని ఏం చేస్తావు పొద్దున్న అంటే చూసారు కదా బాబు గారు పొద్దున్న ఎగుతానే కాఫీ తాగితేనే ఓ పెగ్ మార్నింగ్ పెగ్ ఆ దానికి గాని మధ్యాహ్నం మళ్ళా భోజనానికి ఒక ఎగ్ రాత్రికి మళ్ళా కోటర్ తాగుతాడండి తెల్లారుజాము కల్లా మొత్తం పుల్లు బాట్లు అయిపోతాడు అర్థం చేసుకోండి బాబు గారు మీకే కాదు మొత్తానికి కూడా న్యాయం చేసే బయట నాదని మిమ్మల్ని తెలియజేస్తున్నా కనీసం మాకు రాయితీ కల్పించండి సార్ ఎందుకంటే వికలాంగి పెన్షన్ ఉంది వితంతు పెన్షన్ ఉంది వృద్ధప్య పెన్షన్ ఉంది బాబు గారు చూశారు కదా మన ఏం బాధంగా చూడండి బాబు అందరికి అంగల కొంత ఉబ్బులు కొంత అందరు కొంత పెన్షన్ మాటలేదని అంత బాధపడిపోతున్నారు బాబు గారు మీరు ఎలాగో లేదని చేసారు గాని మా కాగుబోతులు అందరికి మీరు మాత్రం ఏదో చెయ్యకపోతే బాగోదండి బాబు మీ మా ఎందుకంటే ఈ రోజు వరకు ప్రజారాజ్యం పెట్టారు జనసేన పెట్టారు తెలుగుదేశం పెట్టారు బీజేపీ పెట్టారు టీడీపీ పెట్టారు ఎప్పటి నుంచో టీడీపీ అభిమాని నేను కానీ ముందు పార్టీ పెట్టినోడు ఎవడు లేడు సార్ గారు మీరు ఏం భయపడకండి బాబు గారు ఏం చెప్పారన్నారు కదా మన వాళ్ళు బ్రీపుడు మీ అంటే కనుక ఆయన మొత్తం చేసేస్తారండి మన వాళ్ళు బ్రీపుడు మీద నోటికి కేసులో చెప్పారండి అప్పుడు మరి వాళ్ళను కొన్నారండి మరి మిమ్మల్ని కూడా కొనేస్తారండి మీరు ఏం టెన్షన్ పడకండి మీకు మాత్రం లైట్ వచ్చేస్త పేదవాడి రక్తాన్ని మా తమ్ముడు తీసుకువచ్చాడు తప్పకుండా మందు బాబులకు అందరికి శుభవార్త రేట్లు తగ్గిస్తా నాణ్యమైనటువంటి మద్యం వస్తుంది మీ జీవితాలతో ఆడుకోను కానీ మేము రోజు వంద రూపాయలు ఖర్చు చేసి మేము ముందు చదువుతున్నాం గవర్నమెంట్ కి ఎంతో ఆదాయం ఇస్తున్నాం కానీ మాకు లోన్ ఇచ్చే రాయితీ లేదు మాకు కనీసం మాకు నెలకి నాలుగు వందల రూపాయలు లోన్ ఇవ్వండి సార్ ఫర్ ఎవ్రీథింగ్ ఐఎమ్ విత్ యూ వాట్ ఆల్ దిస్ ఫోర్ట్ రైట్